నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాల కథ రచయిత డాక్టర్ ఎం.హరికిషన్ గారు రచించిన దురాశకు దూరం జరుగు అనే ఓ చక్కటి కథ విందామండి. ఈ కథ సహరి అంతర్జాల పత్రికలో వచ్చింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక ఊరిలో ఇద్దరు ధనవంతులైన అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్లల్లో అన్న చాలా మంచివాడు, తెలివైనవాడు, నిజాయితీపరుడు. పది మందికి మంచి చేయాలి, సాయపడాలి, పైకి తేవాలి అనుకునేవాడు. తమ్ముడు అలా కాదు, విపరీతమైన ఆశ, ఎంత సంపాదించినా ఇంకా ఇంకా కావాలి అనుకునేవాడు. ఇద్దరి ఇళ్ళు పక్కపక్కనే ఉండేవి. వాళ్లకు ఒక పెద్ద మామిడి తోట ఉంది. ఒకసారి పళ్ళు ఎలా కాసాయో చూద్దామని ఇద్దరు తోటకు పోయారు. మంచిగా కాసిన పళ్ళను చూసుకుంటూ పోతూ ఉంటే దారిలో ఒకచోట కాలికి ఏదో తగిలింది. ఏంటబ్బా అని చూస్తే భూమిలో తళతళా మెరుస్తూ పైభాగం కనపడింది. తవ్వి చూస్తే ఇంకేముంది, ఒక పెద్ద ఇత్తడి బిందె బయటపడింది. దానిలో ఒక రాగి రేకుంది. ఆ రాగి రేకు మీద ఇట్లా రాసింది, ఇది అలాంటి ఇలాంటి మామూలు బిందె కాదు, మాయా బిందె. ఇందులో ఏది వేసినా వంద రెట్లు అవుతాయి అనుంది. అన్న ఆశ్చర్యపోతూ అది నిజమా కాదా అని పరీక్షించాలనుకుని ఒక కమ్మని మాగిన మామిడి పండు తెంపి ఆ బిందెలో వేశాడు. అంతే, ఆ మరు క్షణంలో అందులో నుంచి వంద మామిడి పళ్ళు జలజలారాల కింద పడ్డాయి. అది చూసి తమ్ముడు సంబరంగా, ఇదేదో భలే ఉందే, మన ఇంట్లో ఉన్న బంగారం అంతా ఇందులో వేస్తే ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది, రాత్రికి రాత్రి అందరికన్నా ధనవంతులుగా మారిపోవచ్చు అన్నాడు. ఆ మాటలకు అన్న చిరునవ్వు నవ్వి, చూడు తమ్ముడు, ఆశ మనిషిని ఉన్నత శిఖరాలకు చేరిస్తే దురాశ పాతాళానికి నెట్టేస్తుంది. ఇప్పటికే మనకు తిండికి బట్టకు ఎటువంటి లోటు లేదు. నాలుగు తరాలు కాలు మీద కాలేసుకుని తిన్నా తరగనంత సంపద ఉంది. కష్టపడకుండా వచ్చింది మనకెందుకు? కాబట్టి ఊరిలో ఒక ఉచిత భోజనశాల తెరుద్దాము. అందులో నుంచి రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలు తయారు చేసి వచ్చిన వాళ్ళందరికీ కమ్మగా కడుపు నిండా పెడదామని చెప్పాడు. తమ్ముడు అన్నమాటకు ఎదురు చెప్పలేక అప్పటికి సరే అన్నాడు. కానీ వాడి మనసంతా ఆ మాయాబిందె చుట్టూనే తిరగసాగింది. మా అన్న పెద్ద పిచ్చోడు, గెడ్డివాము దగ్గర కుక్క తాను తినదు, ఇతరులను తిననీయదు. బంగారం లాంటి అవకాశం చిక్కితే పది తరాలకు సరిపోయేటట్లు సంపాదించక దానాలు ధర్మాలు అంటూ తిక్క తిక్క మాటలు మాట్లాడుతున్నాడు. వీడెప్పటికీ బాగుపడడు అనుకుని ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక నెమ్మదిగా నిద్రలేచి అన్నింట్లోకి దూరాడు. దేవుడి గదిలో ఉన్న ఇత్తడి బిందెను మట్టసంగా చప్పుడు చేయకుండా తన ఇంట్లోకి ఎత్తుకొచ్చాడు. తనకు కావలసినంత సంపాదించి పొద్దున్న ఎవరూ లేవకముందే ఆ బిందెను తీసుకుపోయి మరలా ఎక్కడిదక్కడ పెట్టేయాలి అనుకున్నాడు. ఇంట్లో చాలా విలువైన వజ్రాల హారం ఒకటి ఉంది. దాన్ని బిందెలో వేస్తే వంద హారాలు బయటకు వస్తాయి. వాటిని అమ్మితే మొత్తం ఆ ఊరినే కొనేయొచ్చు అనుకున్నాడు. సంబరంగా హారం కోసం ఇనుప బీరువా తెరిచాడు. అందులో ఒక ఎలుకుంది. తలుపు తెరిచేసరికి అది అదిరిపడి బయటకు పరిగెత్తింది. ఆ కంగారులో అది ఇనుప బీరువా మీద నుండి కాలు జారి చక్కగా పోయి కింద ఉన్న ఇత్తడి బిందెలో పడింది. అంతే, ఇంకే ఉంది, ఒక్క ఎలుక కాస్త వంద ఎలుకలుగా మారిపోయాయి. అవి ఒకదాని మీద మరొకటి ఎక్కుతూ బిందెలో నుంచి బయటకు వచ్చేటప్పుడు కొన్ని కాలు జారి మళ్ళీ బిందెలో పడిపోసాగాయి. అలా పడిన వెంటనే కొత్తగా మళ్ళీ వంద ఎలుకలు తయారు కాసాగాయి. చూస్తూ ఉండగానే ఒకటి కాస్త వందలు వేలైపోయాయి. ఇల్లంతా ఎలుకలతో నిండిపోసాగింది. అవి దొరికిన దాన్ని దొరికినట్లు కర్ర కర్ర కొరికి ముక్కలు చేయసాగాయి. మంచాలు, దుప్పట్లు, బట్టలు, నగలు, ధాన్యం బస్తాలు, ఆఖరికి ఇంటి తలుపులు, కిటికీలు, స్తంభాలు అన్నీ పిండి పిండి కాసాగాయి. అంతటితో అవి ఆగలేదు. చుట్టుపక్కల ఇళ్ల మీద కూడా దాడి చేశాయి. చూస్తూ ఉండగానే ఆ వీధంతా నిండిపోసాగాయి. చిన్నోడికి ఏం చేయాలో తోచక లబో దిబోమంటూ కట్టుబట్టలతో వీధిలోకి వచ్చాడు. ఊరి వాళ్ళు ఇంత పెద్ద సమస్యను తీసుకొచ్చినందుకు కోపంతో చిన్నోడిని పట్టుకుని కింద మీద వేసి చావగొట్టి గుంజ కట్టేశారు. అది చూసిన పెద్దోడు ఎలా ఈ ఆపద నుంచి చిన్నోణ్ణి ఊరిని కాపాడాలి అని తెగ ఆలోచించాడు. అలా ఆలోచిస్తూ ఉంటే ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఒక పిల్లిని పట్టుకుని చిన్నోడి ఇంట్లో దూరాడు. పరిగెత్తుకుని పోయి ఆ ఇత్తడి బిందెలో పిల్లిని వేశాడు. వెంటనే పిల్లులు ఒకటి పోయి వందయ్యాయి. వెంటనే ఆ ఇత్తడి బిందెను బోర్లా పెట్టేశాడు. పిల్లులు ఎగిరి ఎలుకల మీదకు దూకాయి. దొరికిందాన్ని దొరికినట్లు పట్టుకుని టక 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 తినేసాగాయి. కొద్ది గంటలు గడిచేసరికి వీధిలోని ఎలుకలన్నీ అయిపోయాయి. పిల్లులు తిని తిని కడుపులు లావై కదలకుండా ఎక్కడొక్కడ పడిపోయాయి. వాటిని పట్టుకుని ఊరికి దూరంగా ఉన్న అడవిలో వదిలేసి వచ్చారు గ్రామస్తులు. ఇంట్లో ఉండే బంగారు వరహాలు తీసుకొచ్చి ఆ బిందెలో పోశాడు. వెంటనే జలజల రాలుతూ పెద్ద కుప్ప అయ్యాయి. అవన్నీ తీసుకుపోయి చుట్టుపక్కల నష్టపోయిన వాళ్ళందరికీ ఇచ్చి తమ్ముణ్ణి విడిపించాడు. ఈ మొత్తం సమస్యకు కారణమైన ఆ ఇత్తడి బిందెను తీసుకుని ముక్కలు ముక్కలు చేసి తల దిక్కుకి విసిరి పడేశాడు. కథ సమాప్తం.